నాన్న కొంచెం ముందుకు రావండి, భక్తులు వస్తున్నారు, కొంచెం ముందు మీరు ఇటు వస్తే వాళ్ళు
ఫిబ్రవరి పదహారు.
నాన్న మీరు ఎదుర్కోండి స్వామిని, ఎదుర్కోండి సంపూర్ణంగా స్వామి అనుగ్రహం తీసుకోండి, తప్పకుండా ఆయన అనుగ్రహం ఉంటుంది. చాలా విశేషం. భగవంతుడు యొక్క వరం మీకు మీ కుటుంబం పట్ల కలిగిందంటే మీరు చాలా ధన్యులు అన్నట్టు అర్థం.
అమ్మా జరగండి, నైవేద్యం వస్తుంది, జరగండి.
మరి కొంచెం బాబుకి బొట్టు పెట్టి ఈ బాబుకి ఉద్యోగ భవిష్యత్తు కోసం మంచి దీవెన. ఓకే నాన్న, ముందు స్వామిని నమస్కారం రెండు చేతులు జోడించాలి. ఇప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకో. మూడు సార్లు గోవిందాను. గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద గోవింద.
ఇరవై ఒక్క రోజు పాటు స్వామిని స్మరించినానా నిత్యం నారసింహ పాహిమాం నారసింహ రక్షమాం నామస్మరణ చేస్తూ ఉండు, భూతదయ కలిగి ఉండు, సాధ్యమైనంత కూడా ధర్మం ధర్మం చేస్తూ ఉండు. ఎవరైనా అర్హత కలిగిన వారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు ఎవరైనా కనపడితే వారికి నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి దానం చేసుకో, అది విశేషమైన పుణ్యమై నిన్ను కాపాడుతుంది అనమాట. ఇక్కడ నారసింహస్వామి చెప్పింది కూడా అదే, ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటారో వారిని తొందరగా అనుగ్రహిస్తా అని చెప్పాడు అనమాట. ధర్మమే ప్రధానం, దాన్ని మించింది మరొకటి లేదు. దేవాలయానికి వచ్చి కొబ్బరికాయ కొట్టిన దానికి గోవిందా
గోవింద.
స్వామివారిని.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు. స్వామి సన్నిధికి వచ్చాం. ముఖ్యంగా చూసినట్టయితే ఈరోజు గురువారము, సమయం తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది. స్వామి ఆలయ భాగం మనం చూడొచ్చు. ముఖద్వారం మనం కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. ఈరోజు శుక్రవారం, కొద్దిగా అమావాస్య సాయంత్రము మొదలవుతుంది కాబట్టి భక్తులు కొద్దిగా రద్దీ అనేది కొద్దిగా అయితే తగ్గిముఖం అయితే పడుతూ ఉంటుంది. స్వామి సన్నిధికి అయితే ప్రతినిత్యం వస్తూనే ఉంటారు భక్తులు వేలాదిగా. ప్రతిరోజు కూడా తప్పక అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
పండు కొబ్బరి ఎందుకు తింటున్నారు? ఇలా బెటరా బా.
ప్రతిరోజు కూడా స్వామి సన్నిధానంలో కొంత పాయసం అనేది, మరి ముఖ్యంగా పులిహార అనేది, నైవేద్యం అనేది ఇక్కడ పెడుతూ ఉంటారు. ముఖ్యంగా స్వామి సన్నిధికి ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ ఉచితంగా నైవేద్యం అయితే ప్రతిరోజు కూడా అందిస్తూ ఉంటారు. స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలు ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం అందించబడతా ఉంటాయి భక్తులకు. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు, నూతన వధువులు ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ పది రోజులు మాత్రమే వివాహం అయినది. ముఖ్యంగా వారిని ఒకసారి పలకరిస్తే సిరితరం పలకరిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారిని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా సార్, ఎక్కడి నుంచి?
మాది మరిపెడ బంగ్లా నుంచి వచ్చామండి. మా అబ్బాయి పెళ్లి గురించి వచ్చి మొక్కిపోయినాం, మొక్కుకున్నాం. మళ్ళీ పెళ్లి అయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం చేసుకున్నాం స్వామివారిని.
అంటే మీరు కోరుకున్న ఎన్ని రోజులకి వివాహం అయింది బాబుకి?
మాది నెలలోపు నెల.
ముఖ్యంగా స్వామి దగ్గరకు వచ్చేసి ముఖ్యంగా బాబుకి మంచి వివాహం జరగాలి అని చెప్పేసి అడిగిన వారాని రోజులకే ముఖ్యంగా వారికి కొంత మరి ముఖ్యంగా వివాహం అనేది జరిగింది. ముఖ్యంగా వాళ్ళు పది రోజులు మాత్రమే వివాహం అయిపోయింది. స్వామి సన్నిధికి వచ్చారు. వాళ్ళని ఈ తరం పలకరిస్తా ఉంది. బాబు ఏం పేరు?
హరీష్.
హరీష్.
అవునండి.
హరీష్ రావు. మీదమ్మా? దివ్య. దివ్య ఎక్కడ? మరిపెడ బంగ్లానా. వివాహం ఎన్ని రోజులు అవుతుంది?
అది పదిహేను రోజులు అవుతుంది.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? స్వామి కోరికలు చాలా మంది కోరుకుంటున్నారు, ఎన్నో కోరికలను స్వామివారు తీరుస్తూనే ఉన్నారు. మీ కోరిక ఎలా తీరిందో మాకు ఒక మాట చెప్పండి.
చాలా ఆనందంగా ఉంది. అంటే వచ్చి కోరుకోగానే జరిగింది వివాహం కూడా.
మహిమగల దేవుడు, మహిమగల స్వామి, స్వామి మహిమగల స్వామి స్వామి
చెప్పండి. మహిమగల స్వామి, మీ మనసుకైతే మీ మనసాక్షికైతే మీరు అనుకున్నది నెరవేరింది.
అనుకున్నది.
నిజంగా కోరికలు తీర్చే కొంగు బంగారమై స్వామివారైతే వేంచేసి ఉన్నారు. చాలా మహిమగల స్వామి అని చెప్పేసి వారు మనతో పంచుకుంటూ ఉన్నారు. మీ దాంపత్య జీవితం నిండా నూరేళ్లు మరి భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పేసి మా సిరీతరం కూడా కోరుకుంటుంది. దేవుడి యొక్క ఆశీస్సులు మీ మీద మెండుగా ఉంటాయని చెప్పేసి కోరుకుంటున్నాం.
వాళ్ళు ఎప్పుడు దిగిన వాళ్ళే కదా.
స్వామి సన్నిధానాన్ని మొత్తం కూడా మనం పరిశీలన చేసుకోవచ్చు, గమనించవచ్చు. ముఖ్యంగా స్వామిని దర్శించలేని వాళ్ళు, ఇంకా దర్శించలేని వాళ్ళు స్వామి సన్నిధికి రండి. స్వామి దగ్గర మీ కష్టాలను, మీ బాధలను చెప్పండి. స్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ ఎర్రవరం దూళ్ళగుట్ట మీద స్వామి వారు వేంచేసి ఉన్నారు.
ఒక రెండు మాటలు తీసుకుంది నాకు జైన ఆరంభించుకోవాలి. చేతులు జోడించి మరీ చెబుతున్నాను, అందరినీ మంచిగా రిసీవ్ చేసుకోండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. భక్తుల మనోభావ ధర్మ మార్గంలో నడిస్తే చాలు, ఆయన మన వెనకుండి అన్ని ఇస్తా ఉంటాడు. ఇది సత్యమైనటువంటి మాట. అందుకనే తొందరగా మీ బాబుకి కళ్యాణ యోగం కలిగించి తొందరగా.
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఎక్కువగా మంది బాలలే వస్తూ ఉంటారు స్వామి సన్నిధికి. చూడొచ్చు మనం, ఇక్కడ ఇద్దరు బాలలు కనిపిస్తా ఉన్నారు.